Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు తన అన్న అయిన యుధిష్ఠిరుడి మాటను పాటించి అర్జునుడు తన ప్రయాణాన్ని మొదలు పెడతారు. వారికి తగిన అస్త్రాలు ప్రతిస్మితిని వాడి సాధించాలి అనుకొని ప్రయాణాన్ని మొదలు పెడతారు. దారి మధ్యలో అతనికి ఇంద్రుడు ఒక బ్రాహ్మణుడిలా వచ్చి పరమశివుడికి తపస్సు చేయి అని చెబుతారు. దాంతో అర్జునుడు పరమశివుడికి తపస్సు చేయడం మొదలు పెడతారు. పరమశివుడు ఈయన భక్తికి మహిమరచి భూమి మీదకు రావాలి అని నిర్ణయించుకుంటారు. అయితే ఇంకొకసారి తనను పరీక్షిద్దాము అని ఒక కిరాట మనిషిలా మారి అర్జునుడి ముందుకు వస్తారు. అప్పుడు పరమశివుడు గమనించింది ఏంటి అంటే, ఒక దానవాసురుడు, ఆయన పేరు ముఖుడు, పందిలా మారి అర్జునుడి మీదకు దాడి చేయడానికి వెళ్తున్నారు. దాంతో అర్జునుడు పరమశివుడు ఒకేసారి వారి వారి బాణాలను ఆ పంది మీద సంధిస్తారు. పంది మరణిస్తుంది. కానీ ఎవరి బాణం వల్ల అది మరణించింది, మొదట ఎవరి బాణం ఆ పంది మీద పడింది అనేది పెద్ద సందేహం. దాంతో వారిద్దరి మధ్య గొడవ మొదలయ్యింది. మొదట నాది తగిలింది అంటే నాది తగిలింది అని కొట్లాడుకోవడం మొదలుపెట్టారు. మొదటిగా వీరు బాణాలతో పోట్లాడుకున్నారు. దాని తర్వాత మల్ల యుద్ధం చేయసాగారు. అప్పుడు అర్జునుడు గమనించింది ఏంటంటే, ఆ శివలింగం మెడలో ఉన్న పూలమాలే పరమశివుడి అంటే ఆ కిరాటకుడి మెడలో కూడా ఉంది. దాంతో అతను ఎవరో కాదు పరమశివుడు అని గుర్తుపడతాడు అర్జునుడు. పరమశివుడు అర్జునుడికి ఆశీర్వాదం ఇచ్చి గాండీవాన్ని కూడా ప్రసాదిస్తారు. అర్జునుడు అక్కడ ఉన్న పరమశివుడు వెళ్ళిపోయిన తర్వాత అర్జునుడు అక్కడే ఉంటే ఆయన వద్దకు వరుణ, కుబేర, ఇంద్రులు వస్తారు. వారి వారి ఆశీర్వాదాలను అర్జునుడికి ఇస్తారు. దాని తర్వాత ఇంద్రుడు రథసారథి అయిన మతలిని అర్జునుడి వద్దకు పంపించి ఆయనను స్వర్గానికి తీసుకురమ్మని చెబుతాను అని మాట ఇచ్చి వెళ్ళిపోతారు. ఆ విధంగా అర్జునుడు స్వర్గానికి చేరుకుంటారు. అయితే కొన్ని కథల ప్రకారం ఏమిటంటే, అసలు ఇంద్రుడు మాటనే ఇవ్వలేదు, కానీ అర్జునుడే తన బాణాలతో స్వర్గానికి మార్గం ఏర్పరచుకొని ఆ మెట్ల ద్వారా స్వర్గానికి వెళ్ళారు అనేది ఇంకొక కథ. దీని తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.